హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ముందుగా అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కమ్మగా వేడివేడిగా కొబ్బరి అన్నం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడైతే అందరూ కొబ్బరి నుండి పాలు తీసి చేస్తారండి. నేనైతే ఇలా కొబ్బరిని వేసే ప్రిపేర్ చేస్తాను. ఇందులో కొబ్బరి ఉంటేనే కదండి రైస్లో చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా అయితే పచ్చి కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒక కాయనంతా అది మిక్సీ జార్లోకి వేసి వాటర్ వేసి మెత్తగా పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి ఒక 2-3 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుందాము. అలాగే ఒక గరిటె ఆయిల్ వేసుకొని చెక్క, లవంగం, యాలక్క బాగా వేడెక్కాక ఆయిల్లో వేయండి. అలాగే పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర కూడా వేసి బాగా చిటపట్లాడిన తర్వాత ఇందులోకి కరివేపాకు కూడా వేసుకుందాము. అలాగే పచ్చిమిర్చి చీలికలు ఒక 5-6 వేసుకుందాము. అవి బాగా కాస్త మగ్గిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కాస్త పచ్చివాసన పోయే వరకు అలా వేపుకుందాము. అలా వేగిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీకి పట్టుకున్న పచ్చి కొబ్బరి పేస్ట్ అంతా ఇందులోకి వేసేసి బాగా వేపుకుందాం. అందులో నుంచి మంచి అరోమా వచ్చే వరకు వేపుకుందాము. అలా వేగిన తర్వాత ఇందులోకి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాము. నేను ఇక్కడ 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను కాబట్టి ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా వేసుకున్నాను. గ్లాసుకు చొప్పున ఒక్కొక్క స్పూన్ వేసుకున్నాను. అలా వేసుకున్న తర్వాత అంతా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి నేను ఒక 4 గ్లాసెస్ వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ అన్నీ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. అంతా మిక్స్ అయిన తర్వాత ఇందులోకి నేను 4 గ్లాసెస్ వాటర్ వేసాను కాబట్టి 2 గ్లాసెస్ రైస్ బాగా వాష్ చేసుకొని అందులోకి వేసుకుందాము. వేసిన తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసి ఫైనల్గా కొత్తిమీర కట్ చేసినది వేసుకుందాము. వేసుకొని ప్రెషర్ కుక్కర్ మూత అయితే పెట్టేసి ఒక 1 విజిల్ అయితే పెట్టేసుకుందామండి. అంతే అండి, విజిల్ వచ్చేస్తే మన కొబ్బరి అన్నం అయితే ప్రిపేర్ అయిపోతుంది. చాలా రుచిగా ఉంటుందండి. ఇది మా అమ్మ ప్రిపేర్ చేస్తుంది ఈ విధంగా, అలాగే నేను కూడా చేశాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much for watching this video.